విద్యార్థి నాయకులకు అపాయం తలపెడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని మోహన్ బాబుకు సిపిఎం నేత కందార పొమురళి హెచ్చరించారు తప్పులు సరిదిద్దుకోమంటే దాడికి పాల్పడతారా అని సిపిఎం ప్రశ్నించింది విద్యార్థి నాయకులకు రక్షణ కల్పించాలని కందార పొమురళి డిమాండ్ చేశారు ఈ రోజు ఒక అమానవీయమైనటువంటి చర్య మోహన్ బాబు ఆధ్వర్యంలో జరిగింది మోహన్ బాబు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి మోహన్ బాబు గారు సిగ్గుచేటు ఆయన వైస్ ఛాన్సలర్ అనే పేరు పెట్టుకోవడం ఛాన్సలర్ గవర్నర్ ఉంటాడు ఆయనే ఛాన్సలరా ఈ రకమైనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పద్ధతిలో బీయింగ్ ఏ ఛాన్సలర్ ఎట్లా ప్రవర్తించాలా ఇవేనా ఆయన నేర్పించేది విద్యా బుద్ధులు నేర్పించడం అంటే యూనివర్సిటీల్లో బౌన్సర్లను పెట్టుకొని ప్రశ్నించినటువంటి వాళ్ళందరినీ కూడా దారుణంగా కొట్టి కాళ్ళతో చేతులతో తన్ని కిడ్నాప్ చేసి నారావారిపల్లి దగ్గర ఉన్నటువంటి ఈయన ఫామ్ హౌస్లో వీళ్ళని తీసుకొని పోయి చంపడం ఒక్కటే మిగిలింది అత్యంత దారుణంగా కొట్టారు ఒక జాతీయ విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శిని యూనివర్సిటీ విద్యార్థి సంఘం నాయకుణ్ణి అత్యంత అమానుషమైనటువంటి పద్ధతిలో ఒక అతను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు ఈ కారణంగా మీకు పదహైదు కోట్ల రూపాయల జరిమానా వేస్తున్నాం పదహైదు కోట్లు చెల్లించండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఉన్నత విద్యాశాఖ నిర్ణయించింది నిర్ణయించిన దాని మీద ఈళ్ళు కోర్టుకెళ్ళారు కోర్టుకు వెళ్ళి ఏదో వెసులుబాటు సంపాదించుకున్నారు కొంత సమయాన్ని తీసుకున్నారు ఇది యాక్చువల్గా జరిగింది ఇదేమన్నా ప్రతిపక్ష పార్టీలో విద్యార్థి సంఘాలు ఇతర ప్రజా సంఘాల్లో చేస్తున్నటువంటి ఆరోపణలు కాదు మీ కాలేజీలో మీ విశ్వవిద్యాలయంలో జరుగుతున్నటువంటి అక్రమాలని వెలికితీసి మీకు ఫైన్ వేసింది ఈ తప్పుకి ప్రజల ముందు నిలబడి క్షమాపణలు చెప్పి చంపలేసుకోవాల్సినటువంటి మోహన్ బాబు దీన్ని ప్రశ్నిస్తున్నటువంటి విద్యార్థి సంఘ నాయకుల మీద గోండాలను పంపించి బౌన్సర్లను పంపించి కలెక్టర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళి విజ్ఞాపన చేయడానికి వెళ్తూ ఉంటే మూడు ఇన్నోవా వెహికల్స్ ఆ ఇన్నోవా వెహికల్స్ నంబర్లో కూడా మేము కంప్లైంట్లు ఇచ్చాం మూడు ఇన్నోవా వెహికల్స్ కూడా విద్యానికేతన్ పేరుతోనే రిజిస్టర్ అయినాయి మూడు వెహికల్స్లో బౌన్సర్లు వచ్చి మేము మోహన్ బాబు మనుషులమి మంచు విష్ణు మనుషులమి పిఆర్ఓ సతీష్ మీద మాట్లాడేంత దమ్ము ధైర్యం మీకు ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అత్యంత దారుణంగా కలెక్టర్ ఆఫీస్కి దగ్గరలో రోడ్ల మీద కొట్టుకుంటూ బలవంతంగా ఒక ఇన్నోవా వెహికల్ ఎక్కించుకొని నేరుగా నారావారిపల్లిలో ఉన్నటువంటి మోహన్ బాబు ఫామ్ హౌస్లోకి వెళ్ళి చంపేయడం ఒక్కటే మిగిలింది మాకు జరిగిన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ నా దృష్టికి తీసుకొని వచ్చారు నేను ఇమ్మీడియట్గా ఎస్పీ గారికి చెప్పాను ఏఎస్పి గారికి చెప్పాను అదే మాదిరి కలెక్టర్ గారికి చెప్పాను ఒక అదృష్టం ఏంటంటే ఒక రకంగా ఎస్పీ గారు జిల్లా కలెక్టర్ గారు మామూలుగా యాక్టి గల యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి దళాలన్నింటిని కూడా పంపించి వీళ్ళు అక్కడికి చేరుకొని వాళ్ళ ప్రయత్నాలన్నీ చేసే సమయంలోనే వీళ్ళని మొత్తం ఐడెంటిఫై చేసి ఏఎస్పి రవి మనోహరాచారి ఆధ్వర్యంలో దళాలన్నిటి కూడా పంపించి వాళ్ళని పట్టుకొని మాకు ఇమ్మీడియట్గా ఇన్ఫామ్ చేశారు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర గారికి అదే మాదిరి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు గారికి సుబ్బరాయుడు గారు ఊర్లో లేకపోయినప్పటికీ ఇది మొత్తం కోఆర్డినేట్ చేస్తూ ఎప్పటికప్పుడు చేస్తూ వీళ్ళందరినీ పట్టుకొచ్చి వీళ్ళందరినీ అరెస్ట్ చేసే కార్యక్రమం చాలా వేగంగా గంటల వ్యవధిలో ఈ కిడ్నాప్ను ఛేదించి ప్రాంప్టుగా వ్యవహరించినటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి మేము ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాను ఇది ఒక ఎత్తు అయితే ఈరోజు మోహన్ బాబు వ్యవహార శైలి ఈరోజు కొత్తది కాదు ఈ బౌన్సర్లు అనేవాళ్ళు ఆ కాలేజీలో పెట్టుకొని విద్యార్థుల తల్లిదండ్రుల మీద దాడులు పాల్పడతారు చుట్టుపక్కల గ్రామస్తుల మీద దాడికి పాల్పడతారు ఎవడైనా ఏదన్నా ప్రశ్నిస్తే రెచ్చిపోయి దాడులు చేస్తారు బూతులు మాట్లాడతారు ఎవడిచ్చారు ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగం ఏమన్నా మోహన్ బాబు యూనివర్సిటీలు ఏర్పాటు చేసుకుని ఉన్నారా లేదంటే ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలు మీకేమన్నా ఉన్నాయా తక్షణం మోహన్ బాబును అరెస్ట్ చేయాలి దీనికి నాయకత్వం వహించినటువంటి మంచు విష్ణుని అరెస్ట్ చేయాలి సిగ్గుచేటు నువ్వు ఒక మా అసోసియేషన్కి మూవీ ఆర్టిస్టు అసోసియేషన్కి అధ్యక్షుణ్ణి బ్రహ్మాండంగా గెలిచినాను మానవీయ విలువలు నేర్పించడమే మాకు చేతనవును అని చెప్పి ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్ లాగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు సొసైటీలో మీకు విద్యాలయాలు నడిపే అర్హత లేదు వాస్తవంగా అయితే ఆ విద్యాలయాల గుర్తింపుని రద్దు చేయాలి అక్కడ పసిబిడ్డల జీవితం ముడిపడి ఉంది కాబట్టి మేము ఆ రకమైనటువంటి డిమాండ్ చేయడమే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి ఈ రకమైనటువంటి ఒక నేర ప్రవృత్తి కలిగినటువంటి వాళ్ళు విద్యాలయాలు నడపాల్సినటువంటి అవసరం ఉందా ఇట్లాంటి నేర పూరితమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి మోహన్ బాబు నీకు ఆ అర్హత ఉందా ఇది నడపడానికి మంచి మాటలు చెప్పడానికి విలువల గురించి మాట్లాడడానికి నీకేం అర్హత ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు ప్రభుత్వం కూడా ప్రాంప్ట్గా రియాక్ట్ కావాలి సమగ్రమైనటువంటి విచారణ జరిపించాలి పేరెంట్స్కి అందరికీ ఎక్కడెక్కడ ఎన్ని బాధలపడి డబ్బులు తెచ్చుక ఆటో డ్రైవర్ పిల్లలు ఉన్నారు ట్యాక్సీ డ్రైవర్ల పిల్లలు ఉన్నారు నాలి చేసుకునే వాళ్ళ బిడ్డలు ఉన్నారు ఏదో మోహన్ బాబు యూనివర్సిటీలో చదువుకుంటే రేపొద్దున ప్లేస్మెంట్ బాగుంటుందని చెప్పి భావించి మీ దగ్గర చదువులు నేర్పించడం కోసం బాధలపడి చేస్తుంటే నువ్వు ప్రవర్తిస్తున్నదేమి సొసైటీ డబ్బులు కోటాను కోట్లు తీసుకుంటూ మిద్దలు మేడలు బ్రహ్మాండంగా కట్టుకొని ఈరోజు ఈ సమాజం నుంచి నువ్వు ఇంత పొంది ఆ సమాజంలో ప్రశ్నించే శక్తులకి ద్రోహపూరితంగా వ్యవహరిస్తున్నావు అంటే నేనేం చేయాలి అందుకని మేము కోరేది ఆ సతీష్ అనేవాడు అతను కేంద్రంగా ఇది జరిగింది మొత్తం అతనే దీనికి కేంద్రం వీళ్ళిద్దరిని కిడ్నాప్ చేయడమే కాదు ఈరోజు ఉదయాన్నే చంద్రగిరి పోలీస్ స్టేషన్లో పోయి ఫిర్యాదు చేసి అక్కడ సి ఫోన్ చేశాడు అక్బర్కి వీళ్ళని నేను పంపిస్తున్నాను మాట్లాడని మాట్లాడడం అంటే ఇదేనా మాట్లాడడం గతంలో మంచు విష్ణు ఈ పిఆర్ఓ సతీష్ ఇద్దరు పంచాయతీ చేశారు విద్యార్థి సంఘాల నాయకులతో మాట్లాడినారు మాట్లాడి మేము తప్పులు సరిదిద్దుకుంటాం మీరు దీన్ని పెద్ద చేయొద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేశారు మేము పెద్ద చేయలేదే ఏమని చేసాం మేము మేము చెప్పింది ఏమనంటే ఇది మంచిది కాదు ఈ రకమైనటువంటి ప్రాక్టీసు ఇక్కడెక్కడా లేదని తిరుపతి చరిత్రలో ఎప్పుడూ లేదు ఈ రకమైనటువంటి పద్ధతిలో విద్యార్థి జాతీయ విద్యార్థి సంఘం నాయకుల మీదకి ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఈ రకమైనటువంటి దౌర్జన్యం చేయడం కిడ్నాప్ చేయడం చంపేస్తామని బెదిరించడం దారుణంగా కొట్టడం అనేది ఫస్ట్ టైం మన తిరుపతి హిస్టరీలో ఈ రకమైన దాన్ని మనం అలో చేస్తామా ఈ రకమైనటువంటి పద్ధతిని ఏమాత్రం అలో చేయడానికి వీల్లేదు కఠినంగా వ్యవహరించాలని చెప్పి